కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఒక్క వచనములు యహోవాను స్థుతించుడి యహోవా నామమును స్థుతించుడి యహోవా సేవకులారా యహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారిలారా యహోవాను స్థుతించుడి యహోవా దయాళుడు యహోవాను స్థుతించుడి ఆయన నామమును కీర్తించుడి అది మనోహరము యహోవా తన కొరకు యాకోబును ఏర్పరుచుకునను తనకు స్వకీయ ధనముగా ఇస్రాయేలును ఏర్పరచుకునెను యహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేనెరుగుదును ఆకాశమదును భూమి యందును సముద్రములయందునూ మహాసముద్రములన్నిటి యందునూ ఆయన తనకిష్టమైనదంతయూ జరిగించువాడు బూది గంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే తన నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెల్లజేయను ఐగుప్తులో మనుషుల తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను ఐగుప్తు నీ మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక క్రియలను మహత్ కార్యములను జరిగించెను అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినవాడు అమ్మరుయుల రాజైన సిహోనును భాషాను రాజైన ఓగును హతము చేసను కనాను రాజ్యములన్నిటినీ పాడు చేశను ఆయన వారి దేశమును స్వాత్స్యముగాను ఇస్రాయలియులైన తన ప్రజలకు స్వాత్స్యముగాను అప్పగించను యహోవా నీ నామము నిత్యము నిలుచును యహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును యహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును తన సేవకులను బట్టి ఆయన సంతాపమునందును అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి అవి మనుష్యుల చేతి పనులు వాటికి నోరుండియో పలుకువు కన్నులుండియో చూడవు చెవులుండియో వినవు వాటి నోళ్లల్లో ఊపిరి లేసమైనా లేదు వాటిని చేయువారును వాటి ఎందు నమ్మిక వారందరును వాటితో సమానులగుదురు ఇస్రాయేలు వంశీయులారా యహోవాను సన్నుతించుడి అహరోను వంశీయులారా యహోవాను సన్నుతించుడి లేవీ వంశీయులారా యహోవాను సన్నుతించుడి యహోవా ఎందు భయభక్తులు గలవారులారా యహోవాను సన్నుతించుడి యెరూషలేములో నివసించి యహోవా సియోనులో నుండి సన్నుతింపబడునుగాక ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై యొక్క వచనములు పూర్తి చేయబడినవి